ఉపకారికి నుపకారము విపరీతముగా అతిశయ వివరింపంగా నపకారికి నుపకారము నెపమెన్నక చేయువాడే నేర్పరి సుమతి. భావం: మనకు ఉపకారము చేసిన వారికి తిరిగి ఉపకారము చేయుట ఒక లక్షణం. అంతేగాని అందులో గొప్పగాని ఎంతో ప్రత్యేకమైనది ఏమీ లేదు. కానీ అపకారం చేసిన వారికి కూడా వారు చేసిన అపకారం ఏది మనసులో పెట్టుకోక తిరిగి వారికే ఉపకారం చేయగలిగిన వాడే నేర్పరి అవుతాడు అని బద్దెన కవి చెబుతున్నారు. కథ పేరు అపకారికి ఉపకారము. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఎన్నో జంతువులు కలిసిమెలిసి జీవనం సాగిస్తున్నాయి. అయితే అడవికి ఒక నక్క కొత్తగా వచ్చింది. అది చాలా తెలివిగా ఎవరినైనా తన మాటలతో తనకు స్నేహితులుగా చేసుకోగలదు. ఎంతో స్నేహంగా ఉన్న జింకల గుంపులో ఐకమత్యం అంతా పోగొట్టింది. నక్క మాయమాటలతో ఒక్కొక్క జింకను తెలివిగా తినసాగింది. ఆ అడవిలోనే ఒక కుందేళ్ళ గుంపు ఉంది. అవి ఎంతో మంచిగా కలిసిమెలిసి ఉంటున్నాయి. ఇప్పుడు నక్క కుందేళ్ల గుంపుతో స్నేహంగా తిరగడం మొదలుపెట్టింది. వాటికి తెలుసు నక్క వల్ల జింకల గుంపు ఎలా విడిపోయిందో. అందుకే నక్కతో తిరుగుతున్నప్పుడు దాని మాటలకు లొంగలేదు. తర్వాత నక్క ఎత్తులకు బలి అవ్వబోయేది తామే అని తెలుసుకుని జాగ్రత్తగా ఉండసాగాయి. వాటికి అనిపించింది, మనకు జింకలు ఎప్పుడు ప్రమాదం ఏర్పడినా ముందే సూచనలు ఇచ్చేవి. వాటి వల్ల మనందరం ఎంతో ఉపకారం పొందాం. ఇప్పుడు అవి విడిపోయి వాళ్ళలో వాళ్ళే కొట్టుకుని నక్కకు బలి అవుతూ ఇలా ఉంటే ఎలా అని కుందేళ్ళు అనుకుని జింకలను కలిసి నక్క ఎలా ఒకదాని గురించి ప్రస్తావన ఇంకో జింకకు చెప్పి వాటి మధ్య ఘర్షణ జరిపి విడిపోవటానికి కారణమైందో వివరించినవి. తర్వాత అది ఎలా జింకలను వేటాడింది అని తెలియజేసి మళ్ళీ అన్నీ కలిసేందుకు సహకరించాయి. ఇలా కొంతకాలం సాగింది. అంతలో ఒకరోజు వేటగాడు పన్నిన వలలో నక్క ఇరుక్కుంది. జింకలు అన్నీ ఎగిరి గంతులు వేశాయి. అమ్మయ్య, ఇంతకాలం మనల్ని విడదీసి అందరినీ దూరం చేసింది, ఇప్పుడు వలలో చిక్కింది, దాని బాధ మనకి తప్పింది అని అనుకున్నాయి. కానీ కుందేళ్ళు నక్కను చూసి బాధ వేసింది. అయ్యో పాపం, నక్క ఈరోజు వేటగాడికి చిక్కింది. అది ఇంకా మనలా స్వతంత్రంగా ఉండలేదు. మనల్ని తినడం కోసం అందరినీ విడదీయాలనుకుంది. కానీ అలా విడిపోలేదు. ఇంకా ఐకమత్యాన్ని పెంచుకున్నాము. అది తింటుందేమో అనే భయం వల్ల కలిసి ఉన్నాం. మనల్ని మనం కాపాడుకున్నాం. అందుకే ఈ జింకలకి మనకి అపకారి అయినా మనం సహాయం చేద్దాం నిర్ణయించుకున్నది. వెంటనే కుందేలు ధైర్యంగా వలలో చిక్కిన నక్క ముందు నిల్చుని ఉన్నాయి. ఇప్పుడు మేము నీకు సహాయం చేస్తే నువ్వేం చేస్తావు? అప్పుడు నక్క, తిరిగి చూడకుండా పారిపోతాను అని అంది. సరే, మాది ఒక షరతు అని అన్నాయి. ఏమిటి అని నక్క అడిగింది. నువ్వు ఇంకా ఎప్పుడూ కూడా నీ స్వలాభం కోసం ఎవరిని ఇబ్బంది కలిగించటం చేయకూడదు.
నీకు దొరికినది తిను, అంతేకాని జంతువుల మధ్య ఉన్న ఐకమత్యాన్ని విడగొట్టకు అని పలికి వల కింద ఉన్న నేలను తవ్వి వలను వదులు చేసి నక్కను తప్పించాయి. నక్క కుందేలుకు దండం పెట్టి పారిపోయింది. ఈ కథలో జింకలు తెలుసో తెలియక కుందేళ్ళకి ఉపకారం చేశాయి. దానికి ప్రత్యుపకారంగా కుందేళ్లు జింకలను మళ్ళీ కలిపాయి. వాటి మధ్య ఐకమత్యాన్ని మళ్ళీ చిగురింపజేశాయి. మరి నక్క అన్నింటికీ అపకారం చేసింది. కానీ అది చేసిన అపకారంలో కూడా కుందేళ్ళు ఉపకారాన్ని చూశాయి. అందుకే సహాయం చేసి స్వేచ్ఛగా జీవించేలా చేశాయి. అందుకే అపకారినైనా ఉపకారం చేస్తే వారు కూడా ఉపకారుల్లాగా మారవచ్చు అనేది ఈ కథ ద్వారా అర్థమైంది. Thank you.